సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని కీర్తన 133వ అధ్యాయము 1వ వచనము మనకి వివరిస్తుంది. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరులు అంటే ఒకే ఉదరంలో జన్మించినటువంటి వారు, ఒకే ఉదరం నుండి జన్మించినటువంటి వారిని సహోదరులు అంటారు. అదేవిధంగా మత్తయి సువార్త మనం 5వ అధ్యాయము 23వ వచనము 24వ వచనము మనం చూసినట్లయితే, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడ ఆ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీవు బలిపీఠం యొద్ద అర్పణ అర్పించినప్పుడు నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని నీకు అక్కడ జ్ఞాపకము వచ్చిన యెడల, నీ యొక్క సహోదరునికి నీ సహోదరుని మీద విరోధం ఏమైనా ఉంది అని నీవు బలిపీఠం యొద్ద అర్పణ అర్పించినప్పుడు నీకు జ్ఞాపకము వచ్చిన యెడల వెంటనే అక్కడనే నీ యొక్క అర్పణను విడిచిపెట్టి, నీ అర్పణను అక్కడనే విడిచిపెట్టి వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడమని వాక్యము వివరిస్తుంది. సమాధానము పడిన తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము మన యొక్క సహోదరులతో, సొంత సహోదరులతో విరోధం ఏమైనా ఉంటే దేవుడు అక్కడనే నీ అర్పణ అర్పించినప్పుడే సమాధానం పడమంటున్నాడు. నీ అర్పణను స్వీకరించడని డైరెక్ట్గా దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. కనుక ప్రభునకు మనం అర్పణ అర్పించినప్పుడు మన సహోదరుల మీద మనకి ఎలాంటి విరోధము లేకుండా మనము చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని వాక్యం వివరిస్తుంది. అదేవిధంగా అదే మత్తయి సువార్త 5వ అధ్యాయము మనం 48వ వచనంలో చూసినట్లయితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అంటున్నాడు. ఇక్కడ మన తండ్రి అయినటువంటి దేవుడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిపూర్ణుడు కనుక మనము కూడా పరిపూర్ణంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక మనము పరిపూర్ణంగా ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. మనలో ఎలాంటి కల్మషము లేకుండా, మనలో ఎలాంటి విరోధము లేకుండా, మనలో ఎలాంటి పాపము లేకుండా, ఒకవేళ ఉన్నట్లయితే మనము దానిని ఒప్పుకొని సమాధాన పడి మనలో ఉన్న కల్మషంను తీసివేసి ప్రభు సన్నిధానంలో మనం పరిపూర్ణంగా ఉండడానికి ఇష్టపడదాము. దేవుడు పరిపూర్ణుడు కనుక పరిపూర్ణంగా ఉండడానికి ఇష్టపడదాము. సహోదరుల ఐక్యత ఎంత మేలు, ఎంత మనోహరం అంటుంది కనుక ఐక్యత కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. ఎవరి మీద మనకు విరోధము లేకుండా మనము ప్రేమ కలిగి ఐక్యత కలిగి జీవిస్తూ పరిపూర్ణంగా ఉందాము. ఆమేన్.